Jhansi Health tips ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పే హెల్త్ టిప్ ఏమిటంటే, జుట్టు పలచబడుతోందా? జుట్టు పలచబడుతోందా గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మానసిక అశాంతి, అధిక ఒత్తిడి, పోషకాహార లోపం, హార్మోన్ల అసమతుల్యత, చుండ్రు లాంటి సమస్యల వలన జుట్టు పలచబడుతోంది. జుట్టు రాలడం తగ్గి ఒత్తుగా పెరగడానికి పాటించవలసిన ఇంటి చిట్కాలు. నెంబర్ 1, చిన్న గిన్నెలో 5 టేబుల్ స్పూన్ భృంగరాజ్ తైలం తీసుకొని కొద్దిగా వేడి చేయాలి. అందులో 3 టేబుల్ స్పూన్ ఉసిరి రసం లేదా ఉసిరి నూనె వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని రాత్రి పడుకునే ముందు మాడుకు పట్టించి ఉదయాన్నే గోరువెచ్చని నీటితో తలస్నానం చేయాలి. ఇలా వారానికి 2 సార్లు చేస్తూ ఉంటే జుట్టు రాలడం తగ్గుతుంది. నెంబర్ 2, ఒక గిన్నెలో షీకాకాయ పేస్టు, కుంకుడుగాయ పేస్టులను సమపాళల్లో తీసుకొని బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని శిరోజాల కుదుళ్లకు పట్టించి అరగంట సేపు ఆరనివ్వాలి. తర్వాత గోరువెచ్చని నీటితో తలస్నానం చేయాలి. తలస్నానానికి షాంపూ వాడకూడదు. ఇలా తరచూ చేస్తూ ఉంటే మంచి ఫలితం కనిపిస్తుంది. నెంబర్ 3, 1 గ్లాస్ నీటిలో 4 టేబుల్ స్పూన్ మెంతులు వేసి రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే పేస్టులా చేయాలి. అందులో 2 టేబుల్ స్పూన్ మందార పూల పొడి వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని మాడుకు పట్టించి అరగంట తర్వాత తలస్నానం చేస్తే జుట్టు ఆరోగ్యంగా ఒత్తుగా పెరుగుతుంది. నెంబర్ 4, 2 గుప్పెళ్ల వేపాకులు, గుప్పెడు కరివేపాకును తీసుకొని కొన్ని నీళ్లు చిలకరించి మెత్తటి పేస్టులా చేయాలి. దీన్ని తలంతా పట్టించి అరగంట తర్వాత తలస్నానం చేయాలి. వారానికి 2 సార్లు ఇలా చేస్తూ ఉంటే జుట్టు చక్కగా పెరుగుతుంది. నెంబర్ 5, కలబంద గుజ్జులో ఓట్స్ పొడి, అరటిపండు గుజ్జులో పెరుగు, గంధం పొడిలో గులాబీ నీళ్లు కలిపిన మిశ్రమాల్లో ఒకదాన్ని శిరోజాల కుదుళ్లకు పట్టించి ఆ పైన తలస్నానం చేస్తే మంచి ఫలితం కనిపిస్తుంది. నెంబర్ 6, వారానికి 2 సార్లు ఆముదం కొబ్బరి నూనె, బాదం నూనె, టీ ట్రీ నూనె, ఆలివ్ నూనెల్లో ఒకదాన్ని తీసుకొని కొద్దిగా వేడి చేసి తలంతా మర్దనా చేసిన సమస్య తీరుతుంది. ఉసిరి నూనె, మందార నూనె, గోరింటాకు నూనెలను తరచూ తలకు రాసుకుంటూ ఉంటే జుట్టు కుదుళ్ళు బలోపేతం అవుతాయి. మీకు నా హెల్త్ టిప్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.